ఆ గుహ కూడా ఎంట్రన్స్ ఎట్లా ఉంటుందంటే చూడండి, ఇది చిన్న బొక్క ఉంది కదా, ఇది ఈ రాయి అడ్డం తీసేస్తే మనిషి మనము స్టార్టింగ్ స్టార్టింగ్ చూడండి ముళ్ళపంది ముళ్ళు ఉన్నాయి. అంటే గుహలో ముళ్ళ పందులు కూడా ఉండే ఛాన్సెస్ ఎక్కువగానే ఉన్నాయి. వచ్చాయన్నా కెమెరా పట్టుకో ఉంటావా? ఈ పైన కూడా అలాగే ఉందంతా. అమ్మో చూడండి పైన ఈ గుహ అంతా నెర్రెలు చీరి అంతా మట్టి గుహ ఇది. చూడండి ఇట్లా వేసుకుంటే కన్నా ఎంత ఉంటుంది అంతే. లోపలికి ఎంట్రన్స్ దగ్గర ఎప్పుడైనా కానీ గుహలోకి వెళ్ళి చెక్ చేసుకుని వస్తానేమో. చూడండి వెళ్ళడానికి ఎంత ఇబ్బందిగా ఉందో. ఆ గుహ దగ్గరికి పోవాలంటే మొత్తం ఇట్లా కంప కంపగా ఉంటుంది. వాటిలోంచి దూరైతే మనం లోపలికి వెళ్ళాలి. చూడండి ఈ చెట్టు ముళ్ళు చూడండి ఎట్లున్నాయో దగ్గర చూడండి. దిగితే అంతే ఇంకా దేవుడు ఒక బస్సుడు. Hi friends, welcome to Saaho Rudra adventure, another adventure video. Videos అయితే చాలా కొంచెం లేట్గా వస్తున్నాయి, ఎవరు కూడా ఏమనుకోకండి. ఈరోజు వీడియో వచ్చేసి ఒక రియల్ స్టోరీని బేస్ చేసుకుని అయితే మనము ఇక్కడికి రావడం జరిగింది. మనం ఎన్నో వీడియోస్ చూసింటాము మన ఛానల్లో, అన్ని వీడియోస్లో కూడా ఇలా జరిగి ఉంటుందేమో అనే ఒక నమ్మకం మీద అయితే మనం వీడియో చేసినాము. కానీ ఇప్పుడు మీరు చూడబోయే వీడియో మాత్రము ఒక స్టోరీ నిజంగా జరిగింది. నేను కూడా నా కళ్ళారా చూసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేసిన తర్వాతనే ఈ వీడియోని మనము షూట్ చేయడం జరుగుతూ ఉంది. ఇది ఒక రియల్ బేస్డ్ స్టోరీ. స్టోరీ ఏంటంటే, ఒక వ్యక్తి అడవిలో వెళ్ళేటప్పుడు, ఈ దారి గుండా వెళ్ళేటప్పుడు రెండు పాములు, దేవత పాములు అని అనుకోవచ్చు మనము. దేవత పాములు వెళ్ళేటప్పుడు ఇతను చూసి పాములు కదా చంపేద్దాం అంటే, అప్పట్లో అంత పాములు చంపేస్తున్నారు కదా, చంపినప్పుడు సడన్గా ఆ పాములు మాట్లాడడం జరుగుతుంది. ఏమని మాట్లాడతాయంటే, మేము నీకు ఎటువంటి హాని చేయకపోయినా కానీ నువ్వు మమ్మల్ని చంపడానికి ప్రయత్నించినావు, చంపుతున్నావు కాబట్టి ఇప్పటి నుంచి ఈ నీ తరం నుంచి ఇంకా ముందు తరాల వరకు మొత్తం నీ కుటుంబంలో ఈ కాళ్ళు ఉన్నాయి కదా, ఇక్కడి నుంచి మోకాళ్ళ వరకు మొత్తం పాము తోలు, అంటే పులుసు పులుసులాగా ఉంటుంది కదా పాము తోలు, ఆ పులుసు పులుసులాగైతే పుడతారు అని ఒక శాపం పెట్టడం జరిగింది. రియల్గా అలాంటి మనుషులు ఇప్పటికీ కూడా ఉన్నారు, నేను చూసిన. కాకపోతే మనం వాళ్ళని చూపించడం వల్ల వాళ్ళకి మనం నెగిటివిటీ స్ప్రెడ్ చేసిన చేసిన వాళ్ళం అవుతాం కాబట్టి నేనైతే వాళ్ళని ఎవరిని చూపించట్లేదు. కానీ మీ ఊర్లలో ఇలాంటి ఒక ఇన్సిడెంట్లు జరిగి కూడా ఉంటాయి. కావాలంటే మీ తాత వాళ్ళని ముత్తాత వాళ్ళని అడిగి కనుక్కుంటే కనుక ఇలా nagupamu శాపానికి గురైన కుటుంబాలు ఇప్పటికీ చాలా ఉన్నాయి. వాళ్ళు ఆ శాపాలను అనుభవిస్తూ ఉన్నారు. సో ఇంకా లేట్ చేయకుండా అటువంటి హిస్టరీ, చరిత్ర స్టోరీ ఉన్నటువంటి గుహని మనమైతే ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాము. ఆ గుహ కూడా ఎంట్రన్స్ ఎట్లా ఉంటుందంటే చూడండి, ఇది చిన్న బొక్కు ఉంది కదా, ఇది ఈ రాయి అడ్డం తీసేస్తే మనిషి లోపలికి దూరిపోవడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటి గుహలోకి అయితే వెళ్ళి పాములు చనిపోయి మాయమైపోవడం జరిగింది. సో మనము ఇప్పుడు ఇంకా లేట్ చేయకుండా గుహలోకి వెళ్ళి మొత్తం ఎలా ఉంది అని చూపిద్దాం ఫ్రెండ్స్. ఇంకా మనం లేట్ చేయకుండా ఆ పాముల గుహ దగ్గరికి వెళ్ళిపోదాము. ఇన్ని వీడియోలు తీసినా కానీ కానీ ఈ వీడియోకి అయితే నాకు కొంచెం భయం వేస్తూ ఉంది. ఎందుకంటే విషసర్పాల రియల్ స్టోరీ బేస్డ్ కదా ఈ గుహ. సో ఇంకా కొంచెం చాలామందికి ఇక్కడ సైడ్ పాములు కనిపిస్తాయని కూడా చెప్పినారు మనకి. వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పినారు. గుహ దగ్గరికి వెళ్తానే మొత్తం మొత్తం చెక్ చేసుకోవాలి సార్ మనము. గుహ లోపలికి మామూలుగా అయితే ఎప్పుడైనా కానీ గుహలోకి వెళ్ళి చెక్ చేసుకుని వస్తానేమో. చూడండి వెళ్ళడానికి ఎంత ఇబ్బందిగా ఉందో. ఇంకా ఇక్కడికి వెళ్ళి మళ్ళీ చెక్ చేసుకొని వచ్చేసరికి సన్లైట్ పోద్ది, అందుకని డైరెక్ట్ వెళ్ళిపోతా ఉన్నాం. అమ్మో ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తానికైతే మనము గుహ దగ్గరికి అయితే వచ్చేసినాము. చూడండి, ఇట్లా వేసుకుంటే కన్నా ఎంత ఉంటుంది అంతే. లోపలికి ఎంట్రన్స్ దగ్గర ప్లేస్ ఇంత ఎత్తు ఉంటుంది. ఇంకా నేను ఎట్లా పోవాలన్నా ఏమో సాహసమే చేయాలా ఈరోజు. ఒకసారి చెక్ చేసుకున్నాను లోపలంతా. ఫస్ట్ గుహలోకి వెళ్ళేటప్పుడు మాత్రం ఇది ఖచ్చితంగా చేయాలి మేము, లేకపోతే ఇబ్బంది అవుద్ది. ఇంకోటి ఏంటంటే పాము గుహ కదా, చెప్పలేం. మన టైం బాగుండి అంతా శివయ్య దయ అనుకొని లోపలికి వెళ్తున్నా. ఇట్లే పోవాల పడుకొని. మొత్తం గుహ అంతా ఇట్లే పోవాలి. నిదానంగా చూసుకుంటా పోవాలి ఫ్రెండ్స్, లేకపోతే కానీ ఇబ్బంది పడతాం మనము. స్టార్టింగ్ స్టార్టింగ్ చూడండి ముళ్ళపంది ముళ్ళు ఉన్నాయి. అంటే గుహలో ముళ్ళ పందులు కూడా ఉండే ఛాన్సెస్ ఎక్కువగానే ఉన్నాయి. మొత్తానికి లోపలికి వచ్చేసిన, లోపలికి వచ్చాను నన్ను కూడా ఫ్రెండ్స్. లోపలైతే ఇట్లా ఉంది మొత్తం. వచ్చాయనా? కెమెరా పట్టుకో ఉంటావా? లోపలికి రావాలంటే చాలా సాహసమే చేయాలి ఫ్రెండ్స్. చూడండి ఎంత గ్యాప్ ఉందో, పెద్ద వెడల్పు కూడా లేదు గుహ.
nagupamu గుహ కాబట్టి, అంటే విషసర్పాల guhalu కాబట్టి మనమైతే చాలా జాగ్రత్తగా లోపల ప్రతిదీ చూసుకుంటూనే నిదానంగా వెళ్ళాలి. లేదంటే కనుక ఖచ్చితంగా మనం కూడా ఇప్పటికి మన టైం బాగాలేక ఎప్పటికి కూడా అలాంటి ఉంటే కనుక మనం కూడా అదే ఇబ్బంది పడేదానికి చాలా ఛాన్సెస్ అయితే ఉంటాయి. చూడండి, నిదానంగా అంత పడుకొని లోపలికి వస్తే కూర్చోనికే ఉంది లోపల ప్లేస్. ఈ గుహలోకి రావడం గల కారణం చెప్పినా కదా, ఆ విషసర్పాలను ఆ వ్యక్తి కొట్టినప్పుడు అవి అతనికి శాపం పెట్టి ఇదే గుహలోకి రావడం అయితే జరిగింది. ఇదే గుహలోకి వచ్చి మాయమైపోవడం జరిగింది. సో ఇక్కడ మనకి ఒక రంధ్రంలాగా కూడా ఉంది, అక్కడ కూడా వెళ్ళి చూద్దాం ఒకసారి. గుహ లోపల ఏ మాటగా మాట చాలా చల్లగా ఉంది గుహ లోపల. ఇలాంటి అడ్వెంచర్ వీడియో చేస్తున్నాం కదా, మీ సపోర్ట్ మాకు ఖచ్చితంగా ఉండాలా. రానా రాయి చూడు ఎట్టుంది కదా, చూపిద్దురా, రాలేవా? ఓకే, కెమెరామెన్గా కూడా చాలా ఇబ్బంది పడుతున్నాను అబ్బా లోపల. చూడండి పైన ఈ గుహ అంతా నెర్రెలు చీరి అంతా మట్టి గుహ ఇది. ఈ పైన కూడా అలాగే ఉందంతా. అమ్మో, మా కెమెరామెన్ అన్న చిన్న రంధ్రం నుంచి రావడం వల్ల కాలు పట్టుకునిందంట. ఈ గుహ ఇది చూపిద్దమ్మా. ఇదైతే మనకు ఒక చిన్న హోల్ లాగా అయితే కనిపిస్తుంది. బహుశా ఆ పాములు ఈ గుహలోకి వచ్చిన తర్వాత మాయమైపోవడం కదా, ఈ దారి గుండా వెళ్ళిండొచ్చు. అందుకే అతను గుహలోకి వచ్చి చూసిన తర్వాత ఇక్కడైతే అతనికి ఏ పాము కనిపించలేదు అంట. ఒకసారి ఇది కూడా చూద్దాం మనము, ఇది చూపిస్తాను. ఇదే చాలా చిన్న గుహ ఇది, ఇరుకిరుగ్గా ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, చెయ్యి పట్టుతుంది. ఇదిగోండి, ఈ రంధ్రం ద్వారా అయితే మనం వెళ్ళిండొచ్చేమో. ఒకసారి ఇప్పుడు మనము అటు సైడ్ కూడా వెళ్ళి చూద్దాం. ఇటు సైడ్ ఒక పైకి గోపురం లాగా అయితే మనకు లోపల నుంచి కనిపిస్తూ ఉంది. వెళ్దాం లోపలికి. ఎక్కడికి కూడా నిల్చోనికైతే మాత్రం ఎక్కడ మనకు ఛాన్సే లేదబ్బా. మొత్తం ఇట్లా కూర్చొని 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 పోవాలా. మో పెద్ద రాయి ఉంది ఇక్కడ రౌండ్గా గుహకు అడ్డంగా. ఇదిగో గబ్బిలాలు వెళ్తూ ఉన్నాయి. క్యాప్చర్ అయింది కదా. ఇదిగోండి, ఇదే ఆ రాయి.
గుహలో గబ్బిలా కూడా కొంచెం ఉన్నాయి లైట్గా. ఇంకొకటి చూడండి, చెట్టు వేర్లు ఇవి కనిపిస్తున్నాయా మీకు? ఇవి ఇదిగోండి చెట్టు వేర్లు అవి. అంటే పైన ఉన్న చెట్లు వేర్లు కిందికి గుహలోకి వస్తున్నాయి. ఇప్పుడు మీకు ఇంకోటి చూపిస్తా చూడండి. స్టార్టింగ్లో మనము ముళ్ళపంది ముళ్ళు అయితే చూపించినాం కదా, ఇప్పుడు ముళ్ళపంది పెంట చూపిస్తా చూడండి. ఇదిగోండి ఒప్పస్తుందా ముళ్ళపంది పెంట. అంటే ఈ గుహలో పాములు విషసర్పాలతో పాటు ముళ్ళపందులు కూడా ఉన్నాయి, నమ్మొచ్చు ఖచ్చితంగా. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇంకా బయటికి వెళ్ళి మిగతా విషయాలు మాట్లాడుకుందాం. అది చూడండి కనిపిస్తుంది కదా, అదే ఆ చిన్న హోల్ లాగా వస్తుంది, రంధ్రం లాగా. దాంట్లో నుంచి అయితే మనం ఇప్పుడు వచ్చినాం లోపలికి. ఇంకా అదే దారి గుండా మనం బయటికి వెళ్ళాలి. చూడండి ఎంత కష్టమో, దోగాడుకుంటా పోవాలి పైకి. ఎట్లా వచ్చినామో అట్లే పోవాలి, లేకపోతే ఖచ్చితంగా ఇరుక్కొని పోతాం. చూస్తున్నారా ఎంత కష్టంగా ఉందో. ఇలాంటి అడ్వెంచర్ వీడియోస్ మీకు చూపించడానికి మేమైతే మా ప్రాణాలు తెగించి వీడియో చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మీ సపోర్ట్ ఖచ్చితంగా ఇవ్వాలి ఫ్రెండ్స్ మాకు, లేకపోతే ఇంత కష్టపడి కూడా వ్యర్థమే అవుద్ది. ఇలాగే వచ్చిన నేను, ఇలాగే వెళ్తున్నా. అమ్మా చాలా ఇరుగ్గా ఉంది ఫ్రెండ్స్ లోపల, బయటికి రావడం కూడా. ఫ్రెండ్స్ ఇంత కష్టపడితే వీడియో చేస్తూ ఉన్నాము. చూడండి ఎంత గ్యాప్ ఉందో. ఖచ్చితంగా మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని అడ్వెంచర్ వీడియోస్ చేస్తాం మేము. మీకు చూడని ప్రదేశాలకు వెళ్ళి చూపించి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాం. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా ఇది ఇంక ఇది వెడల్పు, ఎందుకంటే లేదు, చాలా కష్టపడి అయితే లోపలికి వెళ్ళినాము, మీరు చూసినారు. సో మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Love you all, bye bye, జై హింద్.